ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం గల కారణాలు మూడు ఉన్నాయి మనకు. సో ఫస్ట్ వచ్చేసి I want to speak about గాంజాకి సంబంధించి. సో ఈ గాంజాకి సంబంధించి మనం దీని మీద చాలా గట్టిగానే ఫోకస్ చేస్తున్నాం. సో ఎవరైతే గాంజాలు ఇన్వాల్వ్ అవుతున్నారో వాళ్ళ మీద మనము షీట్స్ ఓపెన్ చేయడం, వాళ్ళ మీద పిట్ ఎన్డీపీఎస్ ప్రపోజల్స్ పంపించడం కానీ, లేదా వాళ్ళ మీద ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పేసి ఏదైతే గాంజా మీద వచ్చిన డబ్బులతో వాళ్ళు ఏమైనా ప్రాపర్టీస్ కొంటే ఆ ప్రాపర్టీస్ సీజ్ చేయడం లాంటివి కానీ, ఇలాంటి గట్టి గట్టి యాక్షన్స్ మనము ఈ గాంజాకి సంబంధించి తీసుకుంటున్నాము. ముఖ్యంగా అరకు ప్రజలకు కానీ మన పాడేరు సబ్ డివిజన్ ప్రజలకు కానీ ముఖ్య మా నుంచి సజెషన్ ఏంటంటే, ఎవరైతే అవుట్ సైడర్స్ ఉన్నారో, అంటే తమిళనాడు కానీ రాజస్థాన్ కానీ లేదా అదర్ స్టేట్ వాళ్ళు ఇక్కడ వచ్చి టూరిజం ముసుగులో కొంతమంది ఇక్కడ గాంజా వ్యాపారం చేస్తున్నారు. దీనికి ఏమవుతుందంటే వీళ్ళు ఇక్కడ వచ్చి హౌస్ రెంట్ తీసుకొని ఇక్కడ ఉంటారు. సో వీళ్ళు ఏం చేస్తారంటే హౌస్ రెంట్ తీసుకొని షార్ట్ టర్మ్ ఒక సిక్స్ మంత్స్ కోసమో వన్ ఇయర్ కోసమో ఇక్కడ వీళ్ళు తీసుకుంటారు. తీసుకొని వీళ్ళు ఏం చేస్తారంటే టూరిజం కోసం వచ్చాం, లేదా చిన్న సమోసా వ్యాపారం కోసమో, జిలేబీ వ్యాపారం కోసమో, లేదా చిన్న చిన్న స్పేర్ పార్ట్స్ షాప్ కోసమో, ఇలా చిన్న వ్యాపారం కోసమో వచ్చి వీళ్ళు ఏం చేస్తారంటే ఈ గాంజాయిని ట్రాన్స్పోర్ట్ చేయడం, గాంజాయికి ఫండింగ్ చేయడం లాంటివి వీళ్ళు చేస్తున్నారు. ఇలాంటి ఇన్సిడెంట్స్ మనకు పాడేరులో, జీమాడలో రిపోర్ట్ అయినాయి. సో అలాంటివి నేను అందరి గురించి చెప్పను కానీ, బట్ అందరూ ఇలాంటి పనులు చేయరు. బట్ అందులో ఉన్నలో కొంతమంది మాత్రం ఇలా గాంజాయి పని చేస్తున్నట్టు మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. కాబట్టి నేను చెప్పడం ఒకటే, ఎవరైతే హౌస్ ఓనర్స్ ఉన్నారో, హౌస్ ఓనర్స్ కానీ షాప్ ఓనర్స్ కానీ, మీరు ఎవరైనా అవుట్ సైడర్స్కి కానీ నాన్ ట్రైబ్స్కి కానీ మీరు ఎవరైనా మీరు ఎవరైనా కూడా షాప్ రెంట్ కానీ హౌస్ రెంట్కి ఇస్తుంటే ఖచ్చితంగా మీరందరూ కూడా వెరిఫై చేసుకోండి. మీరు ఎవరికి ఇస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించండి. మీకు అనుమానం ఏదైనా ఉంటే ఆ వచ్చి మన కన్సర్న్ ఎస్ఐ కానీ మీరు కన్సల్ట్ అవుతే కానీ, ఎస్ఐని కానీ సిఐని కన్సల్ట్ అవుతే మేము వాళ్ళ యాంటిసిడెంట్స్ వెరిఫై చేస్తాం. వెరిఫై చేసి వాళ్ళు ఓకే అయిన తర్వాతనే మీరు ఇచ్చుకుంటే అది రెంట్కి ఇచ్చుకుంటే బాగుంటుంది. బట్ నా సజెషన్ ఏంటంటే అవుట్ సైడర్స్ ఎవరికి కూడా మీరు రెంట్కి ఇవ్వకండి. ఇక్కడ ఏమవుతుందంటే ఈ వ్యాపారం ముసుగులో, టూరిజం ముసుగులో ఇక్కడ వచ్చి వీళ్ళు గాంజాయి వ్యాపారం అనేది ఇక్కడ చేస్తున్నారు. ఇదందరూ కూడా గమనించండి. అనవసరంగా ఏమవుతారంటే ఓనర్స్ ఎవరైతే యూజువల్గా ఏమవుతుందంటే ఓనర్స్ అన్న వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ టీచర్స్ కానీ ఉంటారు. మీకు తెలియకుండానే మీరు ఈ గాంజాయి సైకిల్లో మీరు ఇన్వాల్వ్ అయిపోతున్నారు. కాబట్టి నేను చెప్పడం ఒకటే, మీరు ఎవరైతే హౌస్ రెంట్కి ఇస్తున్నారో వాళ్ళ గురించి ఆలోచించండి. అండ్ ఇంకా నెక్స్ట్ మన తమిళనాడు కానీ రాజస్థాన్ వాళ్ళు కానీ ఎవరైనా ఇక్కడ ఉండి మీరు వ్యాపారం ఏదైతే ఉందో మీరు వ్యాపారం వరకే మీరు కన్ఫైన్ అవుతే ఫైన్. అలా కాదు మేము గాంజా వ్యాపారం చేస్తామంటే మాత్రం మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడమే మంచిది. లేదంటే కనుక మేము మీ మీద కేసులు పెట్టడం లాంటివి స్టార్ట్ చేస్తాం. కాబట్టి మీరు వ్యాపారం అనేది మీరు నీట్గా మీ వరకు మీరు చేసుకోండి, అంతేగాని ఇది కాకుండా మీరు గాంజాలు ఇన్వాల్వ్ అయితే మాత్రం అవుట్ సైడర్స్కి మాత్రం ఆ రోజు వాళ్ళకు ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో లాస్ట్ డే అవుతుంది, వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఇది నేను గట్టిగానే చెప్తున్నాను. అండ్ ఎవరైతే గాంజాలు ఇన్వాల్వ్ అవుతున్నారో ఖచ్చితంగా మేము వాళ్ళ మీద గట్టి యాక్షన్ తీసుకుంటున్నాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళను స్పేర్ చేయం. రెండో పాయింట్ రిగార్డింగ్ టూరిజం. మనకు ఇది రానున్న కాలం అంటే నవంబర్, డిసెంబర్, జనవరి అనేది మనకు సీజన్, అరకులో సీజన్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి అదర్ స్టేట్స్ నుంచి కూడా మన దగ్గర వచ్చి ఇక్కడ టూరిజం కోసం చాలా మంది వస్తుంటారు. ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే ఏవైతే ఇక్కడ చిన్న చిన్న రిసార్ట్స్ కానీ ఏవైతే ఉన్నాయో వీళ్ళు టెంట్స్ ఇవన్నీ కూడా వితౌట్ పర్మిషన్ ఇస్తున్నారు. అందరూ గమనించండి, ఈ టెంట్స్ అన్ని ఏవైతే ఇస్తున్నారో విత్ ప్రాపర్ పర్మిషన్తోనే మీరు ఇవ్వాలి. పోలీస్కి ఇన్ఫార్మ్ చేసిన తర్వాతనే, మీరు పర్మిషన్ తీసుకున్న తర్వాతనే మీరు ఈ టెంట్స్ ఏమైనా ఉన్నా కూడా మీరు వాళ్ళకు రెంట్కి ఇవ్వాలి. రెండోది ఏంటంటే ఈ పార్కింగ్ అన్నది మనకు ఆల్రెడీ మనం పార్కింగ్ కోసం సఫిషియెంట్ స్పేస్ ఇచ్చాం. టూరిజం వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ వచ్చినప్పుడు వీళ్ళు పార్కింగ్ ప్లేస్లో పెట్టకుండా వీళ్ళు ఇష్టానుసారంగా ఎక్కడన్నా పార్కింగ్ చేయడం లాంటివి నాకు ఎక్కువ చూస్తున్నాం. దో మేము రోజు కూడా ఫైన్స్ ఇంపోజ్ చేస్తున్నాం, ప్రతిరోజు ఫైన్స్ ఇంపోజ్ చేస్తున్నాం. బట్ అవగాహన లేక కొంతమంది ఇక్కడ రాంగ్ ప్లేస్లో పార్కింగ్ చేస్తున్నారు. సో అది అందరూ గమనించండి. ఖచ్చితంగా మనం రేపటి నుంచి రాంగ్ పార్కింగ్లు ఏవైతే ఉన్నాయో అన్నిటికీ కూడా మనం ఫైన్స్ అయిపోతున్నాం. అండ్ ఇంకొకటి, ఇది కాకుండా ట్రాఫిక్ వైలేషన్ చాలా ఎక్కువ జరుగుతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ వితౌట్ హెల్మెట్ కానీ ఇవి ఎక్కువ జరుగుతుంది. దీని మీద కూడా ప్రతిరోజు ఫైన్స్ వస్తుంది. ప్రతిరోజు దుమ్మిరిగూడ, అరకు, అనంతగిరి, పాడేరు కానీ అన్ని దగ్గర కూడా ప్రతిరోజు హుకుంపేట ప్రతిరోజు కూడా చాలా ఫైన్స్ వేస్తున్నాం. వితౌట్ హెల్మెట్ కానీ, వితౌట్ లైసెన్స్ కానీ, ట్రిపుల్ రైడింగ్ కానీ, ఓవర్ స్పీడింగ్ అని కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ అని డిఫరెంట్ కైండ్ ఆఫ్ మనం ఫైన్స్ కూడా ఇంపోజ్ చేస్తున్నాం. కాబట్టి టూరిజం కోసం ఎవరైనా వచ్చిన వాళ్ళు ఇక్కడైతే ఎవరు ఉన్నారో ప్రాపర్ పార్కింగ్ అనేది మీరు చేసుకోండి. సఫిషియంట్ పార్కింగ్ మీకు పెట్టబడింది, దాంట్లోనే మీరు పార్క్ చేసుకోండి. అండ్ లోకల్ షాప్స్ ఎవరైతే ఉన్నారు ఇక్కడ వాళ్ళు కూడా మీ షాప్స్ ఎదురుగా ఎవరైనా రాంగ్ పార్కింగ్ చేస్తుంటే మీరు వాళ్ళు ముందే చేయనివ్వకండి. ఎందుకంటే ఇది అన్నది ఈ పని అన్నది not only for police, police పనే కాదు, ఈ లోకల్స్ కూడా మీరు ఏం చేయాలంటే మీరు మీ షాప్ ముందు ఎవరైనా రాంగ్ పార్కింగ్ చేస్తుంటే వెంటనే రియాక్ట్ అయ్యి వాళ్ళకు అక్కడ పార్కింగ్ చేయకుండా మీరు చూసుకోవాలి. అంటే ప్రతిదీ కూడా పోలీస్ అక్కడ వచ్చి రియాక్ట్ అయ్యే కన్నా ముందే మీరు చేసుకుంటే మా మీద కూడా కొంచెం బర్డెన్ తగ్గుతుంది. అండ్ ఫైనల్గా ఇది మనకు దీపావళి పండగ రాబోతుంది. సో దీనికి సంబంధించి ఎవరైనా ఫైర్ క్రాకర్స్ సంబంధించిన షాప్స్ పెట్టుకోవాలనుకుంటే ముందే మా దగ్గరికి వచ్చి పర్మిషన్ తీసుకున్న తర్వాతనే ఫైర్ క్రాకర్స్ సంబంధించిన షాప్స్ మీరు పెట్టుకోవాలి. వితౌట్ పర్మిషన్ మీరు ఎవరైనా పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా లీగల్గా యాక్షన్ తీసుకుంటాం. ఎందుకంటే రీసెంట్గా మనం కొన్ని ఇన్సిడెంట్స్ చూస్తున్నాం, ఫైర్ క్రాకర్స్ అక్కడ అవి యాక్సిడెంట్ జరగడం లాంటివి ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి మీరు ఎవరైనా ఫైర్ క్రాకర్స్ పెట్టాలనుకుంటే, షాప్స్ పెట్టాలనుకుంటే మీరు మా స్టేషన్కి అప్రోచ్ అయ్యి పర్మిషన్ తీసుకొని మీరు ఆ షాప్స్ మీరు పెట్టుకోవాల్సిందిగా మా నుంచి రిక్వెస్ట్ అండి. సో ఇది మీకు చెప్దామని ఈరోజు ప్రెస్ మీట్ ఒకటి
సార్, తర్వాత ఈ హై
సంబంధించి ఆల్రెడీ మినిస్టర్ మేడం గారు ఈ మంత్ అక్టోబర్ ఫోర్త్న ఆల్రెడీ మేడం వచ్చి
తర్వాత ఈ హైడ్రో.
పవర్ ప్రాజెక్ట్ సంబంధించి ఆల్రెడీ మినిస్టర్ మేడం గారు ఈ మంత్ అక్టోబర్ ఫోర్త్న ఆల్రెడీ మేడం వచ్చి ఏవైతే ఈ పనులు ఉన్నాయో ఇవన్నీ కూడా స్టాప్ చేయమని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పారు. సో దానికి తగ్గట్టుగానే ఎస్పీ గారు, కలెక్టర్ సార్ గారు, మేము అందరం కూడా దీని తాలూకా పనులన్నీ కూడా తక్షణమే అప్పుడే నిలిపివేశాం. కాబట్టి ప్రజలు ఎవరు కూడా భయాందోళనకు గురి కాకండి. ఎట్టి పరిస్థితుల్లో మీకు ప్రాజెక్ట్ రావాలంటే ఖచ్చితంగా మీ గ్రామ సభ కండక్ట్ చేసి మీ అప్రూవల్ ఉన్న తర్వాతనే అక్కడ మనము గ్రామ సభ అయిన తర్వాతనే అక్కడ ప్రాజెక్ట్ అనేది మనం ప్రొసీడ్ అవుతారు తప్ప అంతకుమించి వీళ్ళని కాకుండా అదే.